Gautamiputra Sathakarni ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి 50 మంది పెద్దలకు, సినీ ప్రముఖులకు, నందమూరి అభిమానులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక స్వాగతం. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే 100వ సినిమా అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సినిమా. 100వ సినిమా Gautamiputra Sathakarni అని నిర్ణయం తీసుకోవటం అన్నది మొట్టమొదటి విజయంగా నేను భావిస్తున్నాను. ఇవి మైలురాయి వంటి సినిమాలు ఇవి. ఈ 100వ చిత్రం Balakrishna గారి చరిత్రలో ఇది అపూర్వమైనటువంటి సినిమాగా మిగిలిపోవటం ఖాయం. ఎందుకంటే ఎప్పుడైతే డైరెక్టర్ Krish ని ఆయన కథని ఆమోదించి ఆయన దర్శకుడుగా పెట్టుకున్నారో అప్పుడే ఈ విజయం తథ్యం అన్న విషయం తేటతెల్లమైపోయింది. ఇలాంటి సినిమాకి, ఇలాంటి చారిత్రాత్మకమైన సినిమాలకు సరైన దర్శకుడు Krish. కారణం ఆయనలో ఆథెంటిసిటీ ఉంటుంది. అది ఉదాహరణకి ఈ మధ్య సినిమా కంచె, అది సెకండ్ వరల్డ్ వార్ సినిమా. మన తెలుగులో అలాంటి హాలీవుడ్ స్థాయిని మరిపించే విధంగా తీసడం అనేది అది ఆషామాషి విషయం కాదు, అది Krish వల్లే అవుతుంది అది. అలాంటిది ఈ రోజున ఈ చారిత్రాత్మకమైన సినిమా శాతకర్ణి ఖచ్చితంగా ఆనాడు పూర్వకాలంలో ఎలా జరిగింది, ఎలాంటి ఆథెంటిసిటీ తోటి ఉంటుంది అన్నది మనకి తేటతెల్లంగా ఆయన తెర మీద చూపించగలరు. దానికి Krish అన్ని రకాలుగా న్యాయం చేస్తారు నమ్మకం నాకుంది. ఆ పాత్రలో ఇమిడిపోయి అత్యద్భుత నటనతోటి మనల్ని అందరినీ అలరిస్తారు Balakrishna అన్న నమ్మకం నాకుంది. ఇలాంటి పాత్రలు చేయటం Balakrishna గారికి అవలీలగా ఉంటుంది. ఆయనకి అది కేక్ వాక్, దాంట్లో ఆయన రాణిస్తారు, మనల్ని అలరిస్తారంటే ఎలాంటి సందేహం లేదు. ఈ మధ్యకాలంలో 100 రోజులు ఆడటం అనేది గగనమైపోయింది. అలాంటిది ఈ cinema silver jubilee, golden jubilee ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక అద్భుతమైనటువంటి చిత్ర రాజంగా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడికి, ఈ యొక్క యూనిట్కి, వీళ్ళందరూ కూడా శుభాశీస్సులు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.